Hi friends, welcome back to my channel. Gunde Ninda Gudi Gantalu serial latest ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక మీనా అయితే బాలుకి కారు కొనాలని ఫిక్స్ అయ్యి కార్లు షోరూమ్కి రాజేష్తో పాటు వెళ్ళి సెలెక్ట్ చేసుకుంటుంది. అది ఒకప్పుడు బాలు ఇష్టపడిన కారే. దానికి ఇక డబ్బులు కట్టాలని ఇక చాలా ధ్యేయంగా పెట్టుకొని కారు ఓనర్తో మాట్లాడి కారు మేమే కొనుక్కుంటామని చెప్పి వస్తుంది. ఇక డబ్బు కోసం అప్పు తీసుకుంటుంది ఇక తెలిసిన వ్యక్తి దగ్గర. ఆ వ్యక్తి వచ్చి ఇక ఇల్లు చూసి షాపు దగ్గరకు వచ్చి ఇక మీనాకి డబ్బులు ఇవ్వటం ప్రభావతి చూసేస్తుంది. ఏయ్ ఏంటే నా ఇల్లుని అమ్మకానికి పెట్టావా ఏంటి? వాడు వచ్చి ఇల్లు మొత్తం చూసి నీకు డబ్బు ఇస్తున్నాడు. అయినా నీకు మొన్ననే కదే బోల్డంత డబ్బు వచ్చింది, ఇప్పుడులోనే మళ్ళీ డబ్బులేంటి అని చెప్పి అనగానే ఇక వెంటనే మీనా అయితే ఏ విషయమూ చెప్పకుండా నాకు డబ్బులు కావాలి, అయినా ఇల్లుని చూసి ఆయన ఇవ్వలేదు, నా షాపును చూసి ఇచ్చారు అనగానే అబ్బో ఇది పెద్ద గొప్ప షాప్ మరి, అయినా డబ్బులు నీకెందుకే అనగానే నాకు కావాలి, నా బంగారం కోసం నాకు కావాలి. అయినా అత్తయ్య ఇప్పుడు నేను మా ఆయనకి చెప్పలేదు, మీకు ఎలా చెప్తాను? ఇప్పుడు నాకు కొంచెం పనుంది, నేను బయటకు వెళ్తున్నాను, మీరు షాప్ చూసుకోండి, ఎవరైనా పూల కోసం వస్తే పూలు అమ్మండి, లేదంటే నేను వచ్చాకైనా ఇస్తాను అని చెప్పి ఇక మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది చూసినా ఇక ప్రభావతి రగిలిపోతూ ఉంటుంది. నాకు పని చెప్తావా? నేను అడుగుతుంటే కూడా సమాధానం చెప్పకుండా పొగరుగా వెళ్తావా? దీనికి డబ్బులు వచ్చాయని పొగరుతో తల పొగరు ఎక్కువైంది. అసలు ఈ డబ్బంతా ఏం చేస్తుంది? నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా డబ్బు మొత్తం తీసుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడేమో ఒక 20,000 అప్పు కూడా తీసుకుంది. దీని సంగతి తేలుస్తాను అని చెప్పి ఇక ప్రభావతి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే బాలు గురించి ఇక మీనా అయితే కారు షోరూమ్కి వెళ్ళి మిగిలిన డబ్బు కూడా కట్టేస్తుంది. కట్టేసి అన్నయ్య ఆయనకి ఈ కారే కదా నచ్చింది అనగానే అవునమ్మా ఆయన బాలుకి ఈ కారే నచ్చింది, నువ్వు నిజంగా చాలా గ్రేట్ అమ్మా, వాడికి నచ్చిన కారునే తీసుకుంటున్నావు, వాడు చాలా సంతోషపడతాడు అనగానే ఆయన కళ్ళల్లో ఆనందం కోసమే అన్నయ్య, ఆయనకి ఒక్క మాట కూడా చెప్పలేదు, రేపటి వరకు అతనితో మీరు కూడా చెప్పొద్దన్నయ్యా అని చెప్పి మీనా చెప్తుంది. అయ్యో నేనేమి చెప్పనమ్మా, నువ్వు సర్ప్రైజ్ అంటున్నావు కదా అని చెప్పి రాజేష్ అంటాడు. ఇక మొత్తానికైతే కారునైతే కొనేస్తుంది ఇక మీనా. రేపు పొద్దున్నే 10 o'clockకి ఇక డెలివరీ ఇస్తాం మేడం అని చెప్పి అనగానే సరేనండి అని చెప్పి మీనా ఆనందంతో ఇంటికి బయలుదేరుతుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే మనోజ్ ఇక రోహిణి పార్లర్కి వస్తాడు. రోహిణి పార్లర్ దగ్గర వెయిట్ చేస్తూ రోహిణి మేడం కావాలి పిలవండి అనగానే ఇక ఒక్కసారిగా క్వీన్స్ అని చెప్పి పార్లర్ అని బోర్డును చూసి షాక్ అవుతాడు. ఇదేంటి అమ్మ పేరు ఉండాలి కదా, క్వీన్స్ అని ఉందని చెప్పి అక్కడ ఉన్న రిసెప్షన్లో అమ్మాయిని అడగగానే అదేంటి మీకు తెలీదా, రోహిణి మేడం ఈ ఆ పార్లర్ ఎప్పుడో అమ్మేశారు అనగానే షాక్ అయిపోతాడు. మరి రోహిణి ఇక్కడ అనగానే అవునా, రోహిణి మేడం కూడా ఇక్కడే వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ మేడం రోహిణి మేడంకి మేడం అన్నమాట. రోహిణి ఎప్పుడు అమ్మేసింది కదా ఈ పార్లర్ అని చెప్పి ఊహించని షాక్ ఇస్తుంది రిసెప్షన్ అమ్మాయి అయితే. ఇక వెంటనే మనోజ్కి ఒక్కసారిగా గుండె ఆగినంత పని అవుతుంది. ఏంటి రోహిణి ఇలాంటి పని చేసింది, రోహిణికి అంత అవసరం ఏమొచ్చింది అని చెప్పి ఇక అక్కడి నుంచి సీరియస్గా ఇక వెళ్ళిపోతాడు. ఇంతలోనే రోహిణికి మనోజ్ వచ్చిన సంగతి తెలుసుకొని ఇక ఫాస్ట్ ఫాస్ట్గా రిసెప్షన్ దగ్గరికి వచ్చేసరికి ఏరి ఆయన ఏరి అనగానే ఇప్పుడే వెళ్ళిపోతున్నారు మేడం, మీ హస్బెండే కదా ఆయన అనగానే అవును, ఇంతకీ నువ్వు ఏం చెప్పావు, ఆ బోర్డు ఆయన చూసి ఏమైనా అడిగారా అనగానే కరెక్ట్గా ఈ బోర్డు గురించి అడిగారు మేడం, అది మన మేడం పేరని చెప్పాను. ఆయన ఇక ఇక్కడ మీరు వర్క్ చేస్తున్నారని అడిగారేంటి తెలీదా అనగానే అయ్యో చంపేసింది మొత్తానికి ఈ పార్లర్ ఎవరిదని చెప్పావు అనగానే ఇంకెవరిదని చెప్తాను, మన మేడందని చెప్పాను, మీరు అమ్మేశారు కదా అనగానే అయ్యయ్యో ఎంత పని చేసావు అని చెప్పి ఇక ఒక్కసారిగా డిసప్పాయింట్ అయిపోతుంది రోహిణి అయితే. ఇక మరొక వైపు కారు కొనుక్కున్న ఆనందంలో ఇక మీనాకి ఆనందంతో ఇక ఎప్పుడెప్పుడు ఎర్లీ మార్నింగ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు కారు వస్తుందా అని చెప్పి వంటగదిలో వంట చేస్తూ ఇక ఉంటూ మధ్య మధ్యలో ఊహించుకుంటూ ఉంటుంది బాలు కారులో వస్తున్నట్టు. ఇక ఇంతలోనే ప్రభావతి, ఏయ్ ఆగవే, ఏంటి వంటగదిలోకి వెళ్ళి వంట చేద్దాం అనుకుంటున్నావా, నీ గురించి ఇంట్లో అందరికీ కూడా తెలియాలి. ఇదిగోండి పద్దాక మీనా మంచిది మంచిది అంటారు కదా, అది ఏం చేసిందో తెలుసా అనగానే సత్యం ఏం చేసింది, ఏదైనా మంచి వంటకం చేసిందా లేదంటే ఏదైనా మంచి పని చేసిందా, నా కోడలు మీనా ఎప్పుడైనా మంచి విషయమే చేస్తుంది అనగానే అలా అని చెప్పి దీనికి నెత్తి మీద కొమ్ములు వచ్చాయి అనగానే ఇంతలో బాలు కూడా వస్తాడు, శృతి అందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక వెంటనే ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నావో సూటుగా చెప్పు అని చెప్పి బాలు అడగగానే చెప్తానురా చెప్తాను, నువ్వు విను, నీ భార్య ఇక పూలు అమ్మిన ఆర్డర్ డబ్బులతో తన ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ అమ్మగారింటికి దోచిపెడుతుంది, అది ఆ విషయమే చెప్పాలనుకుంటున్నాను అనగానే అవునా చాలా మంచి పని చేసింది, అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు అమ్మ తల్లి, డబ్బు గురించి నేను మీనా విషయంలో ఒక్క మాట కూడా అనను, తన ఇష్టం, తన కష్టపడిన కష్టార్జితం, తను ఎవరికైనా ఇచ్చుకుంటుంది, ఏమైనా చేస్తుంది, ఇదేనా నా భార్య మీద పెద్ద విషయం అని చెప్పి అంటాడు బాలు. ఇక వెంటనే సత్యమైతే ఇదిగో ప్రభా, ఇలాంటి విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోవద్దు, మీనా డబ్బులు మీనా ఏమన్నా చేసుకుంటుంది అనగానే, అలా ఎలా చేసుకుంటుంది? ఈ ఇంట్లో తను ఒక కోడలు కాదా? రేపటి రోజు ఇంట్లో నుంచి బయట పూలు అమ్ముకుని వాళ్ళ అమ్మ వాళ్ళకి దారాదత్తం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుని ఉండాలా? ఇటు రోహిణి ఇటు శృతి వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళు ఒక్క రూపాయినా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఇస్తారా? పేదరికంలో ఉండి ఎంత పొగరు దీనికి. ఇంట్లో ఉన్న డబ్బులు అలాగే ఇక అప్పు చేసి మరీ ఇల్లుని చూపించి మరీ వాళ్ళకి డబ్బు తీసుకెళ్ళిస్తుంది. నేనెందుకు ఊరుకుంటాను అనగానే, ఆగాగు, ఇంట్లో ఉన్న డబ్బులేంటి, అప్పు చేసుకుని డబ్బులేంటి? నా భార్య అప్పు చేసుకునేమి తీసుకుని వెళ్ళదు. మీనా అమ్మ చెప్పింది నిజమా అనగానే ఇక మీనా సైలెంట్గా ఉంటుంది. ఏంటి మీనా చెప్పు అనగానే అవును అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా బాలు అయితే, నీకు అంత అవసరం ఏమొచ్చింది మీనా? మొన్ననే కదా 50,000 డబ్బు వచ్చింది, అన్ని లెక్కలు పోగా 50,000 నీ దగ్గర ఉన్నాయి కదా, ఇంతలోనే 20,000 అప్పు ఎందుకు చేసావు అని చెప్పి బాలు అడుగుతుంటే, ఏం చెప్పిద్దిరా, నేను చెప్తున్నాను కదా, ఇది వాళ్ళ అమ్మ వాళ్ళని కోటీశ్వరుని చేయడానికి కంకణం కట్టుకున్నట్టుంది. అందుకే ఈ మధ్య పూల దుకాణం నా ఇంటి ముందు పెట్టి లైట్లు ఫ్యాన్లు అన్నీ వాడుకొని చివరాఖరికి ఒక్క రూపాయి కూడా చూపించకుండా మొత్తం ఊడ్చిపెట్టింది. నువ్వు నీ డబ్బు ఏ రకంగానా చేసుకో, కానీ నా ఇంట్లో ఉండి ఎలా చేసుకుంటావు? ఇక్కడ 20,000 రూపాయలు కళ్ళారా చూశాను, వాడి దగ్గర అప్పు చేశావు, నీకు అవసరమని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టుగా నా ఇంటి ముందుకే అప్పు వాళ్ళని తీసుకొస్తే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి అంటూ ఉండాడు. ఇంతలోనే ఇక వెంటనే కూడా మనోజ్కి సంబంధించిన అప్పువాడు కూడా వస్తాడు. ఇక వెంటనే మనోజ్ ఏడి, మనోజ్ ఎక్కడున్నాడు అని చెప్పి బఠానీలు నవ్వులుకుంటూ వస్తాడు. ఇక అక్కడే ఉన్న మనోజ్ అప్పటికప్పుడే, ఏంటి వీడు వెళ్ళాడు, ఇప్పుడు ఇంట్లో అందరి ముందు నా గురించి మొత్తం చెప్పేస్తాడు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి ఇక అనుకుంటూ లోపలికి రాగానే, హలో ఎక్స్క్యూజ్ మీ మనోజ్, డబ్బులు ఎప్పుడు ఇస్తావు అనగానే, ఇంతకీ నువ్వెవరివి అని చెప్పి ఇక ప్రభావతి అడుగుతుంది. అదేంటి నేనెవరిని చెప్పలేదా? అందరి ముందు చెప్పడానికి నాకే మొహమాటం. పార్కులో మీ అబ్బాయి నేను పల్లీ బఠానీ తినుకుంటూ టైంపాస్ చేసేవాళ్ళం. మీ అబ్బాయి నా దగ్గర డబ్బు తీసుకున్నాడు, మీ కోడలు నాకు ఇస్తానంది, తనేది ఎక్కడుంది అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇంతలోనే ఇక మొత్తానికైతే తను వస్తుంది రోహిణి. రావడంతోనే, ఏయ్ ఎవరు నువ్వు, నేనెందుకు కట్టాలి అప్పు అని చెప్పి అనగానే మనోజ్, ఇదిగో రోహిణి ఇప్పుడు పెద్ద విషయం చెయ్యొద్దు, నువ్వు సైలెంట్గా ఉండు అనగానే, నేనెందుకు సైలెంట్గా ఉండాలి, నేనెందుకు అప్పు కట్టాలి అని చెప్పి రోహిణి అయితే సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే మనోజ్ అయితే, ఏంటి రోహిణి ఇలా తయారైంది? తిను పార్లర్ అమ్మేసి వేరే వాళ్ళకి పేరు మీద పార్లర్ ఉంది. ఆ విషయం అమ్మకి చెప్పాలనుకున్నాను, కానీ చెప్పకుండానే ఆగిపోయాను. అయినా కూడా ఇక నా చిన్న అప్పు విషయం గురించి కూడా ఇంత రచ్చ చేస్తుంది. అసలు రోహిణి డబ్బులు కట్టేయచ్చు కదా, నాకంటే ఉద్యోగం లేదు, తన దగ్గర పార్లర్ ఉందని ఇంతకాలం అనుకున్నాను, కానీ రోహిణి నా దగ్గర ఏదో దాచిపెడుతుంది, ఈ విషయం అమ్మతో చెప్పాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే ఎంతలోనే ఇక రోహిణికి అర్థమవుతుంది, లేనిపోని గొడవ, నేనిప్పుడు అనవసరంగా మనోజ్ని రెచ్చగొట్టకూడదు అని చెప్పి ఇక తన పర్సులో ఉన్న డబ్బుని ఇచ్చి వడ్డీగా తీసుకెళ్ళు అని చెప్పి ఇచ్చేస్తుంది. ఇక అక్కడి నుంచి అందరూ కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మీనా విషయం కూడా ప్రభావతి నోరు ఎత్తకుండా సైలెంట్ అయిపోతుంది. బాలు మాత్రం లోపలికి వచ్చి, మీనా ఏంటి మీనా, ఇంట్లో అందరి ముందు నువ్వు అలా తలదించుకొని ఎందుకున్నావు? 20,000 ఎందుకు తీసుకున్నావు? నాకు చెప్పొచ్చు కదా అనగానే, చెప్పనండి, మీరన్నీ నాకు చెప్తున్నారా, చెప్పే చేస్తున్నారా? 20,000 అప్పు తీసుకున్నాను, ఇది నా సొంత విషయం అండి, పూలు అమ్మి అప్పు తీరుస్తాను, మీరేమీ టెన్షన్ పడద్దు అని చెప్పి ఇక మనసులో నవ్వుకుంటూ అబద్ధం చెప్తుంది. ఏంటో ఈ మధ్య ఎవరు ఏది అడుగుతున్నా తిక్కగానే సమాధానం చెప్తున్నారు, నాకెందుకు, సరే మేడం మీ ఇష్టం అని చెప్పి పడుకుంటాడు బాలు అయితే. మొత్తానికైతే ఇక నెక్స్ట్ డే మార్నింగ్ కరెక్ట్గా 10 o'clock అవుతుంది. ఎంతలోనే కార్ అయితే వచ్చి లోపలికి వచ్చి మేడం మేడం అనగానే, రోహిణి రోహిణి నీ గురించి అనుకుంటా, ఎవరో మేడం మేడం అంటున్నారు, శృతికి కానీ రోహిణికి కానీ అయ్యుండొచ్చు, ఆఫీస్కి వెళ్ళడానికి కానీ పార్లర్కి వెళ్ళడానికి కానీ కారు ఏమన్నా ప్లాన్ చేశారా ఏంటి వీళ్ళు, శృతిదే అయ్యుండొచ్చు, శృతి కారు కొనుక్కుంటాను అనుకుంది కదా అని చెప్పి ఇక సంతోష పడిపోతూ ఉంటే ఎంతలోనే మీనాను చూసి, మేడం ఇదిగోండి మేడం కీస్, ఇక ఈ కారు మీది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఇక కళ్ళు నులుముకుంటూ వస్తాడు బాలు అయితే. కొత్త కారుని చూసి ఇక అలానే చూస్తూ ఉండగానే, ఏవండి ఈ కారు మీది అని చెప్పి చేతిలో కీస్ పెడుతుంది. సత్యమైతే అమ్మా మీనా కారేంటమ్మా అనగానే, అవును మావయ్య, ఆయన ఆటో నడుపుతూ ఉంటే నా ప్రాణం ఒక రకంగా అయిపోతూ ఉండేది, ఆయన కారులోనే ఉండాలి, అందుకే నా దగ్గర ఉన్న డబ్బులు 20,000 అప్పు తీసుకొని ఆయనకి కారు కొన్నాను. చూశారు కదా అత్తయ్య, ఈ కారు విషయంలో మీకు ఒక్క మాట కూడా చెప్పనందుకు నేను మా పుట్టింటి వాళ్ళకి దోచిపెడుతున్నానని నన్ను అనుకున్నారు, కానీ ఆయన కోసమే ఈ డబ్బు వాడాను అని చెప్పి మీనా అనగానే ఇక అప్పుడు సత్యమైతే అది మీనా అంటే చూసావు కదా ప్రభా, నోటికొచ్చినట్టుగా కూసావు, ఇప్పుడేమంటావు? ఒరేయ్ బాలు, నువ్వు నిజంగా అదృష్టవంతుడురా, ఇంత మంచి భార్య నీకు ఆ దేవుడే నిన్ను పంపించాడు. ఎవరైనా డబ్బుని వాళ్ళ గోల్డ్ కోసమో లేదా వాళ్ళ వృధా ఖర్చుల కోసమో ఏదో ఒకటి చేస్తారు, కానీ మీనా మాత్రం నీ సంతోషం కోసం నువ్వు ఆటోలో వెళ్ళకూడదని కారు ఇచ్చింది అనగానే ఒక్కసారిగా బాలు అయితే మేడని చూసి, నేను నిజంగా మీనా విషయంలో చాలా అపార్థం చేసుకున్నాను. డబ్బులు అప్పు తీసుకొని ఏదైనా గోల్డ్ కొనుక్కుంటుందేమో అనుకున్నాను, కానీ నా కోసం ఇలా కారు తెస్తావని అనుకోలేదు అని చెప్పి అందరి ముందు మీనాని ఎత్తుకుంటాడు. ఏమండి దించండి దించండి అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటే, నాన్న పదనాన్న ఒక రౌండ్ వేసొద్దాం, ఇదిగో లక్షావతి వస్తావా అనగానే నేనేమి రాను మీరే వెళ్ళండి అని చెప్పి మొహం ముడుచుకుంటూ వెళ్తూ ఉంటే, అత్తయ్య అది అని చెప్పి ఇక పార్లర్ విషయం ఎక్కడ మనోజ్ చెప్పేస్తాడేమోనని టెన్షన్ పడుతూ ఉంటే, ఇక ప్రభావతి వచ్చి, చూడమ్మా రోహిణి, నాకు చాలా కోపం వస్తుంది, మీరు ఉన్నవాళ్ళే, కానీ ఆ మీనా చూసావా అంచెలంచెలుగా ఎలా ఎదుగుతుందో, నువ్వేమో పార్లర్కి కారులోని వెళ్ళాల్సిన అమ్మాయివి, కానీ చేతిలో కారు కాదు కదా బండి కూడా లేదు. నువ్వు మీ నాన్నని అడిగి ఏదో ఒకటి చేసి కారు అయితే కొనుక్కోవాలి. ఒకవేళ మీ నాన్నగారు ఎక్కడో విదేశాల్లో ఉన్నారు కాబట్టి పార్లర్న తాకట్టు పెట్టి కారు కొనాల్సిందే. నాకు ఈ విషయంలో చాలా కోపం వేస్తుంది. వాడు ఆడి భార్య ఇద్దరు చూసావు కదా, పూలు అమ్ముకునే వాళ్ళే కారులో వెళ్తుంటే నువ్వెందుకమ్మా అలా ఉండాలి అనగానే, అది అమ్మా అమ్మా అసలు విషయం నీకు తెలీదు, పార్లర్ అమ్మేసిందమ్మా అని చెప్పి ఇక మనోజ్ నిజం చెప్తాడు. ఒక్కసారిగా షాక్ తింటుంది ప్రభావతి. ఏంటి నువ్వు చెప్పేది నిజమా? ఏంటి ఏంటి రోహిణి వాడు చెప్పేది నిజమా? పార్లర్ అమ్మేశావా? అదెలా చేస్తావు? ఇంట్లో అందరికీ నీ మీద గౌరవం ఉంది, నువ్వు పెద్ద కోడలువని నీకు నేను అప్పు చేసి పార్లర్ కట్టిస్తే పార్లర్ నాకు తెలియకుండా అమ్మేస్తావా? అసలు నువ్వు ఏ రకంగా అమ్మేస్తావు? నాకెందుకో నీ మీద మొట్టమొదటి నుంచి అనుమానమే, అసలు ఆ డబ్బంతా ఏం చేస్తావని చెప్పి ఇక మొత్తానికైతే రోహిణిని ఎడాచెడా కడిగి పడేస్తూ ఉంటుంది ఇక మొత్తానికైతే ప్రభావతి. చూద్దాం ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఇక రోహిణి విషయం బయటపడుతుందా, లేదంటే ఇక ప్రభావతి రోహిణి విషయం దాచిపెట్టి ఏ విధంగా నెట్టుకొస్తుంది అన్నది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you.